హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఎంతో రుచిగా కరకరలాడే సొరకాయ గారెలు తయారు చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు: హాఫ్ సొరకాయ, ఐదు పచ్చిమిర్చి, రెండు ఉల్లిగడ్డలు, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, చిన్న ముక్క అల్లం, హాఫ్ కప్పు వేరుశనగ గుళ్ళు, హాఫ్ కప్పు పచ్చిశనగలు, ఒక కప్పు కొత్తిమీర, తగినంత కరివేపాకు. శనగపప్పుని వన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. ఒక కడాయిలో వేరుశనగ గుళ్ళను దోరగా వేయించుకోవాలి. వేగాయండి. చల్లారిన తర్వాత పొట్టు తీసేసి బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. అదేవిధంగా అల్లం, జీలకర్ర, పచ్చిమిర్చిని బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. సొరకాయని తీసుకొని తొక్క తీసేసి సన్నగా తురుముకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక కప్పు తురిమిన సొరకాయను, ఒక గంట ముందు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను, పచ్చిమిర్చి పేస్టు, కరివేపాకు, కొత్తిమీర, పల్లీల పొడి, అలాగే ఒక కప్పు సొరకాయ తురుము తీసుకున్నాం కదండి, అలాగే ఒక కప్పు బియ్యపిండి తీసుకుందాం. తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని గట్టిగా కలుపుకుందాం. జారుగా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలండి, లేదంటే గారెలు నూనె పీల్చుకుంటాయి. కలిపిన తర్వాత దీనికి ఒక తడిగుడ్డను కప్పి పది నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఒక బటర్ పేపర్ మీద కానీ లేదా ఆయిల్ ప్యాకెట్ కవర్ మీద కానీ ఈ విధంగా పల్చగా ఒత్తుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఒక పక్క వేగిపోయాయి. ఇప్పుడు ఇంకో వైపు తిప్పుకుందాం. బాగా వేగిపోయాయండి. ఇప్పుడు తీసేసుకుందాం. అలాగే మిగిలిన పిండినంతా గారెల్లాగా వేసేసుకుందాం. ఈ గారెలను వేడివేడిగా టొమాటో చట్నీతో కానీ ఎర్రకారంతో కానీ తింటే చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి తయారు చేసుకొని తిని ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thanks for watching.